ఇతరులకి ఎవరికి హాని కలగకుండా, దుఃఖం లేకుండా చేతనైనటువంటి సేవ చేసి వాళ్ళు సంతోషించేటట్టు జీవించడం గొప్పది. తన కోసం తను ఇతరుల ఖర్చుతో భోగభాగ్యాలు సంపాదించుకోకుండా ఉండడం ఒకటి. తన కోసం, తన ఆనందం కోసం, తన కీర్తి కోసం ఏ పని చేయకుండా ఉండగలిగిన వాడు ధన్యుడు. అదే తన కోసం అన్నీ చేసుకోవడం. తన కోసం అన్నీ చేసుకోవడం అంటే దేని యందు కామక్రోధాలు లేకుండా ఏది ఉంటే అది, ఏది లభిస్తే అది, ఎక్కడ పడుకోవాలని నియమం, తన కోరిక లేకుండా ఇక్కడ ఇవాళ పడుకోమని పరిస్థితులు చూపిస్తే అక్కడ పడుకోవడం, దొరికింది తినడం, దొరక్కపోతే విచారం లేకుండా ఉండడం. తర్వాత యథాలాభ సం సంతృప్త, లభించిన దాంతో తృప్తి. ఏదో కృషి చేస్తాడు మనుష్యుడు, ఆ కృషికి ఫలితం ఆశిస్తాడు. ఫలితం ఆశించేటప్పుడు అంత ఫలితం తను చేసిన కార్యానికి యోగ్యమైందా లేదా ఆలోచించడు, ఆశ చేత ఆశిస్తాడు. తను అనుకున్న దానికంటే తక్కువ వస్తే అసంతృప్తి ఉంటుంది. అలాంటిది కూడా లేకుండా యథాలాభ సంతృప్తుడే ఉండాలి మనుషుడు.